తిరుమలలోని కపిల తీర్థానికి కపిల మహర్షికి ఉన్న సంబంధం గురించి పురాణ కథనాలు వివరిస్తాయి. తిరుమల కొండ దిగువన ఉన్న ఈ కపిల తీర్థం, కపిలేశ్వర ఆలయం ఎంతో మహిమగలదిగా భావిస్తారు. కృతయుగంలో కపిల మహర్షి పాతాళలోకంలో ఈశ్వరుణ్ణి ఆరాధించేవాడని పురాణాలు చెబుతున్నాయి. అక్కడ కామధేనువు ప్రతిరోజూ ఆ లింగానికి తన పాలను సమర్పించేదట. కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఆ లింగం పెరుగుతూ పాతాళం నుండి భూమిని చీల్చుకుని కపిల తీర్థం ఉన్న ప్రాంతంలో బయటపడింది. ఆ లింగం బయటపడినప్పుడు కామధేనువు కూడా భూలోకానికి వచ్చి దానిని ఆరాధించడం మొదలుపెట్టింది. ఆ లింగం పెరుగుతూ ఉండటాన్ని చూసి కామధేనువు తన కాలిగిట్టతో దానిని అణిచిపెట్టింది. ఇప్పటికీ ఆ లింగంపై ఆ గుర్తులు కనిపిస్తాయని చెబుతారు. కపిలమహర్షి ఆరాధించిన కారణంగా ఆ స్వామికి కపిలేశ్వరుడు అనే పేరొచ్చింది. తరువాత త్రేతాయుగంలో అగ్నిదేవుడు ఈ లింగాన్ని పూజించాడని, అందుకే దీనిని ఆగ్నేయలింగమని కూడా పిలుస్తారని చెబుతారు. ద్వాపరయుగంలో చక్రత్తాళ్వారు ఈ తీర్థంలో స్నానం చేసి పూజలు చేశాడని, అందుకే దీనికి చక్రతీర్థం అని పేరు వచ్చిందని అంటారు. కలియుగంలో కపిలగోవు ఈ తీర్థంలో ఆరాధించిందని, అందుకే దీనికి కపిల తీర్థం అనే పేరు వచ్చిందని కూడా ఒక కథనం ఉంది. కపిల మహర్షి శాపం లేదా ఏదైనా ప్రతికూల సంఘటనతో తిరుమలకు ప్రత్యక్ష సంబంధం ఉన్నట్లుగా పురాణ కథనాలలో స్పష్టంగా లేదు. కాని కపిలతీర్థం, కపిలేశ్వర ఆలయం వెనుక ఉన్న కథ తిరుమల క్షేత్రంతో చాలా దగ్గరి సంబంధాన్ని కలిగి ఉంది. మరియు తిరుమల దర్శనం పూర్తి కావాలంటే కపిలతీర్థం దర్శనం తప్పనిసరి అని నమ్మేవారు చాలామంది ఉన్నారు.